తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు వివోఏలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని వివోఏ సంఘం అధ్యక్షులు అశోక్ డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో చలో హైదరాబాద్ వెళ్తున్న వివోఏలను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. అక్రమ అరెస్టును వివోఏలు ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు 58 జీవో రద్దు చేయాలని, రీడింగ్ విధానం రద్దు చేయాలని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు.
నేను గడికి అడిగితే మంచిదే, మీరే ఒకసారి అడగండి.
ఓకే.
మీ మేడం అది వాళ్ళు కిరణ్ సార్ ఫోన్ చేసి అడిగాను, మీటింగ్ పెడతారు. సరే సార్, జరా మేడం, మేము మళ్ళీ ఫోన్ చేస్తాం మేడం.
మేము గత 20 సంవత్సరాలుగా వైకేపీ సంస్థలో పనిచేస్తున్నాం వివోఏలుగా.
ఇది మాట్లాడుతాం.
మాకు గత ప్రభుత్వం వరకు 5,000 వేతనం గౌరవ వేతనంగా వచ్చింది. అది గ్రామ సంఘం ఖాతాకు వచ్చింది. అవన్నీ కాకుండా మా సొంత ఖాతాకు రావాలనేది వేతనం 20,000 వేతనం, insurance, health card plus dress code, ఇలాంటి సౌకర్యాలన్నీ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం కల్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇచ్చిన హామీ ఏది ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సెప్టెంబర్ నెలలో కూడా కలవడం జరిగింది. సెప్టెంబర్ చివరి వారం వరకల్లా చేస్తామని చెప్పారు, చేయలేరు. అందుకే ఈరోజు సెర్ప్ ముట్టడి కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ ముందస్తు అరెస్టు చేసిరు. ఎంత ముందస్తు అరెస్టులు చేసినా కానీ టార్గెట్లు అని ఏంది ప్రెషర్తో కూడిన వర్క్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ముందస్తు అరెస్టు చేసినా కానీ ఇంకో రోజు అయినా కానీ ముట్టడి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు ఇస్తామన్న వేతనము అవకాశాలు ఏదైతే మాకు చెప్పిన హామీలు ఉన్నాయో అవన్నీ తొందర అమలు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.